ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఎస్ఐబిఏ దుబాయ్ రెండు వేల ఇరవై ఐదు South Power List South Power List hundred కార్యక్రమంలో తెలంగాణకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త సరోజ వివేకానంద గారు చోటు దక్కించుకోవడం రాష్ట్ర ప్రజలకు గర్వకారణం. వ్యాపార రంగంలో తన ప్రత్యేక ముద్ర వేసిన సరోజ వివేకానంద్ విశాఖ ఇండస్ట్రీస్ లిమిటెడ్ దేశవ్యాప్తంగా విస్తరింపజేయడమే కాకుండా కొత్త సాంకేతికాలను పరిచయం చేసి వేలాది మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ముందడుగు వేశారు.